ఎంతమంది చెప్తున్నారు లైవ్?
ఈ జత యజమాని గౌరవ శాలతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆరుపల్ల విభాగంలో 5వ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కడియం దేవుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కడియం కాంతారావు గారు, రామాంజనేయులు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాం, రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో విజేతలు అందుబాటులో ఉండాలని బహుమతులు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి సాధించిన వారు మేడకు హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి తరఫున రావాలి. రెండవ బహుమతి విజేత చిలుకూరి నాగేశ్వరరావు గారు జయబొమ్మలూరు వారు రావాలి. మూడవ బహుమతి విజేత కరీ మణికంఠ గారు బయ్యవరం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు ఉన్నారు. నాలుగవ బహుమతి విజేత ఎండగండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేసవారిపేట మండలం ప్రకాశం జిల్లా. ఐదవ బహుమతి విజేత why Manoj Chowdary గారు రావిపాడు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా. ఆరవ బహుమతి విజేత కమ్మి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా. ఏడవ బహుమతి విజేత ఆల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా. ఎనిమిదవ బహుమతి విజేత పేరవరపు కార్తీక్ బాలకార్తీక్ గారు సీతారాంపురం మద్దిపాడు మండలం ప్రకాశం జిల్లా. రావాలి, వేదిక దగ్గరికి రావాలి. 5 నిమిషాల్లో బహుమతులు బహుకరిస్తారు. షీల్డ్ కడియం కాంతారావు గారిని, కడియం రామాంజనేయులు గారిని ఇద్దరు కూడా ఆహ్వానిస్తున్నాము. బాబు సత్కారం
అయిపోతున్నా శ్రీను, ఇది అయిపోగానే నువ్వు వెళ్ళిపోయి ఆ ప్రైజ్లు ఇప్పించు, మేము చూసుకుంటాం.
అట్లాగే.
టైం పెట్టుకుని వెళ్ళిపో.
మీరు ఎందుకు ఇందాక లేచారు? కూర్చోవచ్చు కదబ్బా. ఇందాక ఎందుకు లేచారు? కూర్చోవచ్చు కదా. ఇందాక కూర్చోవాలి నాకు
కొత్త
ఇద్దరు బయట
ఫోటోగ్రాఫర్ యూట్యూబ్ ఛానల్ బాజిరెడ్డి గారు.
ये क्या करते बच्चे उसको मैं बोला सो ना बैठ में आने से
ఓకే,
అన్న ముట్టియా.
అన్నం ముట్టియా కదా మర్దు ఆ కానరాల. అరే అన్నం ముట్టి అంటే ఏంటో తెలుసా? చచ్చిపోతే పీరిగిలో పెట్టినట్టు. ఎదురు అంత మాట అన్నాడు. బాబాయ్ బాబాయ్ అన్నం ముట్టియా. అరే అరే लेकिन डाले नहीं रे कोई गल्ला है रे। अरे नीचे असल देख रही है हमारे Bajireddy live channel.
Rythu channel పెడతా అన్న, ఏడ ఉంటే వెతుకుతూ పెడతాను
ముద్దా ఏందన్నా
ఫోటోలే.
వెనకబడదా నువ్వు ఆయన బాధ బాధ వదిలే అమ్మ ఎలపడితే ఏమో ఉంది తోట తల్లి నా మడ్డ
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిన్ని నక్షత్రారెడ్డి గారు, ద్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
अरे क्या अच्छा मारते रे।
కంచెల్లి రామారావు గారు ఒక జతకు అటువైపు లైన్ చూడండి సార్. కొద్దిగా ఇక్కడ బహుమతులు బహుకరిస్తున్నాం.
अरे क्या कांडी पड़ेगा।
నాలుగు బాల విభాగంలో విద్యార్థులకు బహుమతులు బహుకరిస్తున్నారండి. రావాలి, వేదిక దగ్గరికి రావాలి.
250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. పిన్ని నక్షత్రారెడ్డి గారు, ద్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ గారు, ప్రేమ్ కుమార్ గారు,
ఏంది వాచింగ్
88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు అండ్ బ్రదర్స్ వారు బహుమతులు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. తోట బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పుణ్య నక్షత్రారెడ్డి గారు బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు వేల విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాబు గారు బ్రదర్స్ బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము బహుమతి బహుకరించవలసిందిగా. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు
జై దగ్గరన్నా.
వారి కుమారులు శేషగిరి గారు, సీతారామయ్య గారు వైఎస్ఆర్ అభిమానులు వారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. నాలుగవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని
మాటలు మొత్తం వస్తాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని బొమ్మ నర్సయ్య గారు, వాసుబాబు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఐదవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థ రామాంజనేయులు గారు, సాంబయ్య బ్రదర్స్ బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఆరవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కడియ సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు వారిని ఆహ్వానిస్తున్నాము. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కడియ వెంకటరమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, మాజీ ఉప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని తలారి శాసకరావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. వేదికపైకి రావాలని అందరూ కూడా. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మణికంఠ కొండలు గారు మీరు పైకి రావాలి, వేదిక పైకి రావాలి. బహుమతులు బహుకరిస్తారని అయిపోతుంది.
ఏమయ్యాడయ్యా?
సుధాకర్ బయటికి వెళ్ళారా? సరే, వేదిక పైకి రావాలని బహుమతి దాతలు అంతా కూడా వేదిక పైకి రావాలి. సుబ్బారెడ్డి చూసుకో.
వీడియోగ్రాఫర్ రావాలి ఒకరు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కింది నక్షత్రారెడ్డి గారు, ద్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు.
తోటబాబు గారిని ఆహ్వానిస్తున్నాము. తోటబాబు గారికి స్వాగతం సుస్వాగతం. సినీ రచయిత వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్యాషన్ కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తోటబాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాళ్ళు. ఆ తదుపరి ఎంకేఎం బుల్స్, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మేడగ హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు వారి తరఫున ఎవరున్నారు? ఓకే. చిలుకూరు నాగేశ్వరరావు గారు జయపంగులు గొట్టిపాటి రవికుమార్ యూత్ ఉన్నారు. మూడవ బహుమతి విజేత కడియం మణికంఠ గారు బయ్యవరం ఉన్నారు. నాలుగో బహుమతి విజేత ఎర్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి. ఎవరండి? బసినేపల్లి. ఓకే. నాలుగో బహుమతి, ఐదో బహుమతి విజేత why Manoj Chowdary గారు రావిపాడు. ఓకే. ఆరో బహుమతి విజేత బొమ్మిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు. ఏడో బహుమతి విజేత ఆల రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు పెదకాకాని.
జల వస్తుంది నోటు ఏంది మంచిది మాత్రమే తెలుసుగా నోట్లో పోసుకున్నాడు జల.
ఎనిమిదో బహుమతి విజేత పేరవరపు బాలకార్తీక్ గారు సీతారాంపురం. ఓకే.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మళ్ళీ అటు పోయేటప్పుడు ఎదరదారు అనుకుంటున్నా.
రావాలి. ఏడవ జత వారు తోట బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ సినీ రచయిత వారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని వారి యొక్క తండ్రి గారు తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారి చేతుల మీదుగా మొదటి బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఉదయం 11 గంటలకు ఖచ్చితంగా డ్రా తీయడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటల నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులంతా గమనించి మీరు మీ పోటీలో పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొని పోటీకి రెడీగా ఉండాలి. 2 గంటలకు ఖచ్చితంగా మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు పోటీలోకి పాల్గొనాలి.
మన గ్రామంలో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి దేవాలయ నిర్మాణం కొరకు 22 లక్షల రూపాయలతో దేవాలయ నిర్మాణం కొరకు కృషి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, యువకులు, ఉత్సాహవంతులు తోట బాబు గారికి నిర్వాహకుల తరఫున, గ్రామ పెద్దల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని వారు బహుకరిస్తున్నారు. వారి యొక్క తండ్రి గారు తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం ఆ యొక్క బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సందర్భంగా ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు మేడకు హర్షవర్ధన్ రెడ్డి గారు పొట్లపాడు రావాలండి, సేకరించాలి. ఓకే
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
okay, thank you sir. రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామానికి ఎంతో మీ యొక్క సహాయం అందజేయాలని కోరుకుంటున్నాము. రెండవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని సంతు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శాస్త్రి గారు, సీతారామయ్య గారు వైఎస్ఆర్ అభిమానులు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిని బహుకరిస్తున్నారు సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శాస్త్రి గారు, సీతారామయ్య గారు రావాలండి. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు తిరుపతి నాగేశ్వరరావు గారు, జయబంగులు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రామారావు చందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శాస్త్రి గారు, సీతారామయ్య గారు, వైఎస్ఆర్ అభిమానులు రెండవ బహుమతిని బహుకరిస్తున్నారు. 25,000 రూపాయల మొత్తాన్ని వారు వచ్చే బహుమతిని బహుకరించాలి. విజేత రెడీగా ఉన్నారు, స్వీకరించడానికి రావాలండి, దాతలు రావాలి. మూడవ బహుమతి విజేత ఉన్నారా? కయ్య మణికంఠ గారు మీరే. దాత తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు, తోట భాస్కరరావు గారు రావాలండి.
4 నిమిషంలో ఉన్నది.
దాతలు రావాలండి మీరు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దాతలు రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరించడానికి దాతలు రావాలి. రెండవ బహుమతి బహుకరిస్తున్నటువంటి దాత సంతు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శాస్త్రి గారు, సీతారామయ్య గారు.
3 నిమిషంలో ఉన్నది.
మూడవ బహుమతి బహుకరిస్తున్నటువంటి దాత తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు రావాలి. నాలుగవ బహుమతి బహుకరిస్తున్నటువంటి 15,000 రూపాయలు కొమ్మ నరసయ్య గారు, వాసుబాబు గారు రావాలి. ఐదవ బహుమతిని బహుకరిస్తున్నటువంటి 12,000 రూపాయలు గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు, సామయ్య గారు బ్రదర్స్ రావాలి. ఆరవ బహుమతి బహుకరిస్తున్నటువంటి కళ్యాణ్ సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు, గౌరవ ఎంపీటీసీ గారు రావాలి. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కళ్యాణ్ వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు, మాజీ ఉప సర్పంచ్ గారు వారు రావాలి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 102 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని తలారి శేషగిరిరావు గారు బహుకరిస్తున్నారు. వారు రావాలండి.
2 నిమిషంలో ఉన్నది. మనిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత.
మణికంఠ సార్ ఫోన్ చేయి దాతలకి.
సాయంత్రానికి వ్యవహారం సరిపోయింది. మళ్ళీ లోనికి ఓ కేటగిరిగా.
ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. చిన్న ఒక చేతితో మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో బహుమతిని బహుకరించడమే కాకుండా ఈ కార్యక్రమానికి జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు భోజనాల నిమిత్తం 10,000 రూపాయల మొత్తాన్ని కమిటీ వారికి అందజేశారు. తోట శ్రీనివాసరావు గారి తనయుడు తోట బాబు గారు, ప్రముఖ సినీ రచయిత. క్లాస్ గట్టిగా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాము.
సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. తర్వాత మనిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు 88 తాళ్ళు మీ జత రావాలండి.
బహుమతులు బహుకరించడానికి దాతలు రావాలండి. ఇప్పుడు నాలుగు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరించుకోవాల్సి ఉన్నది. విజేతలు అందరూ కూడా వచ్చారు. దాతలు మీరు త్వరగా వచ్చి మీ చేతుల మీదుగా బహుమతులు బహుకరిస్తే దాతలు త్వరగా వచ్చి మీ బహుమతులు బహుకరించాలి. విజేతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. నాలుగు పళ్ళ విభాగంలో రెండో బహుమతి
బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు బొడిచెర్ల, ద్రువ సాయిరాం రెడ్డి గారు బొడిచెర్ల వారి జత లాగిన దూరము 3126 అడుగులు. 3126 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సందు పొల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శాసగిరి గారు.